మీరు నీతిగా జీవిస్తున్నారు, బాగానే ఉంది. న్యాయంగా జీవిస్తున్నారు, బాగానే ఉంది, అవునా? తర్వాత ప్రకాశంగా సగ వెలుగుమయంగా ఉండాలని కోరుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ అయినా సరే దోషపడుచున్నాం, అన్యాయం అయిపోతున్నాం, మాకు ప్రకాశమైన జీవితం రావటమా? అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. అది మంచి జీవితంలోకి మారినా, మంచిగా జీవిస్తే ఉన్నా, న్యాయంగా జీవిస్తే ఉన్నా అది ఎవరు చూశారు? చూడవలసిన వాళ్ళే చూశారు. ఎవరాళ్ళు? దేవుడు చూశాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. అనేక మందికి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, జరిగే ఉండొచ్చు కొందరు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. మరి అప్పుడు దేవుడు ఆలోచించారు ఈ సంగతి. మానవులు ఎవరండి? దేవుని చేత సృష్టించబడిన మానవులు. వాళ్ళు దేవునికి బిడ్డలే. దేవుని బిడ్డలైనటువంటి మానవులు ఈ విధంగా మరి న్యాయంగా ఉన్నా సరే, నీతిగా జీవిస్తున్నా సరే, వాళ్ళు అన్యాయం అయిపోతున్నారే, బాధపడిపోతున్నారే, కష్టపడిపోతున్నారే, వీళ్ళు జీవితం వ్యర్థమైపోతుంది అని ఆలోచిస్తారు పిల్లారా. ఆలోచించారు. చివరికి ఆయన ఏమని ఆలోచించారంటే ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమని? యెషయా యాభై తొమ్మిది పదహారు, సంరక్షకుడు లేకుండా ఆయన చూశారు.
సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను.
చూడండి, ఇక్కడ ఒక్కొక్క వాక్యం చదువుతాను, దానికి అర్థం చూద్దాం. సంరక్షకుడు లేకపోవడం ఆయన చూశారు. సంరక్షకుడు అంటే వాళ్ళని రక్షించేవాడు. రక్షించేవాడు దేనికి? న్యాయంగా జీవించిన వాడికి న్యాయంగా జరగాలి, నీతిగా జీవించేవాడికి శ్రేష్టమైన జీవితం రావాలి, ప్రకాశవంతమైన జీవితం రావాలి, వెలుగుమయమైన జీవితం రావాలి. కానీ ఇక్కడ జరగట్లా. అదే చూస్తున్నాడు. సంరక్షకుడు లేకపోవట ఆయన చూశారు. సంరక్షకుడు అంటే ఆదరించేవాడు, రక్షించేవాడు, తోడు లేనివాడు. తోడు లేకపోవడం చూసి దేవుడు ఏం చేశాడంటే పిల్లరా, మధ్యవర్తి లేకుండా చూసి ఆశ్చర్యపడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనకు మధ్యవర్తి కావాలి.
సొంత జ్ఞానము కానీ, సొంత న్యాయం కానీ, సొంత నీతి కానీ ఎందుకు పనికిరాదు. ఆ నీతి జీవితాంతం కొనసాగాలంటే, న్యాయం జీవితాంతం కొనసాగాలంటే, మనం అన్యాయమైపోకుండా ఉండాలి అంటే, అర్థమైందండి? ప్రకాశవంతమైన జీవితం చివరి వరకు రావాలి అంటే ఏం కావాలి? మనకు మధ్యవర్తి కావాలి. మధ్యవర్తి అంటే ఎవరిక్కడ? మనుషులు మధ్యవర్తులు పనికిరారు. అందరూ పాపులే. పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని వారే. కాబట్టి మనుషులు మధ్యవర్తులుగా పనికిరాదు, పనికిరారు ప్రియులారా. ఎవరు కావాలి మధ్యవర్తిగా? చూడండి ప్రియులారా, అదే అన్నాడు ఇక్కడ. కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయం చేశాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన బాహు అంటే ఏదండి? ఆయన బాహు, ఆయన బాహు అంటే ఏదండి చెప్పండి? ఆయన బాహు ఎప్పుడు విన్నారు ఇది? ఆయన బాహు ఏది? దేవుని బాహు ఏది? యేసు ప్రభువే దేవుని బాహు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎవరండి దేవుని బాహు ఏది? యేసు ప్రభు. యేసు ప్రభువే మన దేవుడు. తర్వాత ఆయన నీతియే ఆయనకు ఆధారమాయను. ఆయన నీతి ఏది? ఆయన నీతిని, దేవుని నీతిని ఆయన భూమి మీద దించేశాడు ప్రియులారా. దేవుని నీతిని భూమి మీద దించేశాడు. ఎవరి రూపంలో వచ్చారు ఆయన నీతి? యేసు ప్రభు రూపంలో ఆయన నీతిగా భూలోకంలో వచ్చారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా చెప్పేంత కూడా? అర్థమవుతుందా? వాళ్ళు చేతులు పైకెత్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord. మధ్యవర్తి లేకుండా చూసి, మధ్యవర్తి లేకుండా చూసి ఎవరికి మధ్యవర్తి? మనకు దేవునికి మధ్యవర్తి లేకుండా చూసి, మధ్యవర్తి లేకపోతే ఏం జరుగుతుంది ఇక్కడ? న్యాయమైన జీవితం జీవిస్తూ ఉన్నా అన్యాయమైపోతూ ఉన్నారు. ఇటువంటి కార్యాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి మనిషి కూడా మధ్యవర్తి కావాలి ప్రియులారా. ఆ మధ్యవర్తికి ఎవరయ్యా అంటే ప్రియులారా, చూద్దాం. ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం చూడండి ఒకసారి. ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు.
దేవునికిని నరులకును మధ్యవర్తియు ఆయనే యేసు.
ఆయన నరుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన మధ్యవర్తి ఎవరండి? యేసయ్య.